మిత్రులందరికీ నమస్కారం అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మీరు చూసిన థంబ్నెయిల్ నిజమే, కేవలం రెండు వందల రూపాయలలోనే మనకు పత్తిలో వచ్చే తెల్లదోమ నివారించుకోవచ్చు. తెల్లదోమతో పాటు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా ఈ నల్లి వరకు కొద్ది వరకు మనకు రిజల్ట్ అనేది బాగుంటుంది. కేవలం రెండు వందల రూపాయలనే. ఆ టెక్నికల్ ఏది, అది ఎప్పుడు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేది పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందు ముందుగా పత్తి పంట పైన వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మనము మన ఛానల్ ద్వారా టెక్నికల్ మందుతో సహా మనము చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మంచి రిజల్ట్ వచ్చే మందులు అనేది మన వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఒక కామెంట్ అయితే చేయండి. కామెంట్ ఏదైనా రాంగ్ అయినా రైట్ అయినా ఏదైనా ఒక కామెంట్ చేయండి. కాబట్టి మీరు కామెంట్ ఎంత ఎక్కువ చేస్తే అంత మన వీడియో అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. కేవలం రెండు వందల రూపాయలని తెల్లదోమని ఎలా కంట్రోల్ చేసుకోవాలని చూసుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు. మన పత్తి పంటలో మనకు తెల్లదోమ, పచ్చదోమ ఇలాంటివి చూసుకోవచ్చు. ఇట్లా తెల్లదోమ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ తెల్లదోమ అనేది మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి వంద యాభై వరకు గుడ్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీని ఉధృతి అనేది ఎంత తొందరగా ఆపితే మనకు అంత బెస్ట్ అన్నమాట. కాబట్టి మనకు మార్కెట్లో అష్టమ ప్రైడ్ ట్వంటీ పర్సెంట్ ఈసీ రూపంలో దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకు తెల్లదోమకు చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. తెల్లదోమకు అస్సలకే మనకు మన పత్తి ఎప్పుడైతే తక్కువ స మనకు ఎప్పుడైతే తక్కువ ఉంటుందో మన పత్తి పంట పైన తెల్లదోమ ఉధృతి ఎప్పుడైతే తక్కువ ఉంటుందో అప్పుడు కానీ మనము ఈ అష్టమ ప్రైడ్ ట్వంటీ పర్సెంట్ని కానీ స్ప్రే చేసుకున్నట్లయితే మన చేనులో ఉన్న ఆ తక్కువ ఈ తెల్లదోమని కూడా మనకు తొందరగా కంట్రోల్ చేసుకున్నట్లయితే ఉంటుంది అన్నమాట. సో ఈ అష్టమ ప్రైడ్ ట్వంటీ పర్సెంట్ వచ్చేసి కేవలం రెండు వందల రూపాయలకే మనకు వంద వంద యాభై గ్రామ్ వరకు వంద గ్రాముల వరకు దొరుకుతుంది. మీరు మార్కెట్లో కనుక్కోండి, తీసుకోండి. సో చాలా తక్కువ ప్రైస్లో మంచి బ్రాండెడ్ కంపెనీది ఈ అష్టమ ప్రైడ్ అనేది మీరు తీసుకున్నట్లయితే, టాటా కంపెనీ ఇట్లాంటి కంపెనీది మీరు ఈ అష్టమ ప్రైడ్ వాడినట్లయితే మనకు మన పత్తి చేనులో తెల్లదోమ, పచ్చదోమతో పాటు కొద్ది వరకు ఉన్న నల్లిని కూడా మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది మీరు దీంట్లో కూడా వాడుకోవచ్చు. ఈ అష్టమ ప్రైడ్ వచ్చేసి లాన్సర్ గోల్డ్లో వాడుకోవచ్చు, అదేవిధంగా మీరు ఈ మోనోక్రోటోఫస్లో వాడుకోవచ్చు, లేకపోతే కాన్ఫిడర్లో కూడా వాడుకోవచ్చు అన్నమాట. సో ఇది చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది మనకు పత్తి పంట పైన కనిపిస్తుంది అన్నమాట. సో అతి తక్కువ ధరలో ఉన్నది కాబట్టి మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. కేవలం మనం వాడే సమయం వచ్చేసి మనం మన పత్తి చేనులో ఉధృతి అనేది చాలా మనకి ఎప్పుడెప్పుడు తెల్లదోమ అటాక్ అవుతుందంటే ఖచ్చితంగా వాడుకొని మంచి రిజల్ట్ అనేది మనకు కనిపించడం జరుగుతుంది అన్నమాట. సో ఇలాంటి సమయంలో పత్తి ఈ ఇలాంటి స్టేజ్లో మీరు చూసుకోవచ్చు, ఈడ కొద్ది వరకు తెల్లదోమ అనేది అటాక్ కావడం జరిగిందన్నమాట. సో ఇలాంటి సమయంలో మీరు అష్టమ ప్రైడ్ కానీ యూజ్ చేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో దాంతోపాటు మీకు దీంతోపాటు మీరు మన దగ్గర ఉన్న ఏదైతే తెల్లదోమ పచ్చదోమతో పాటు మనకు మంచి గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి. పత్తిలో పెరుగుదల కాకుండా మంచి సైడ్ బ్రాంచ్ బ్రాంచెస్ వచ్చినప్పుడే మనకు దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చినప్పుడు దానికి కాత పూత కాయలు అనేది ఎక్కువ తగలడం జరుగుతుంది అనమాట. సో ఇవి ఎక్కువ బ్రాంచెస్ రావడానికి ఏం చేయాలి?
సో ఎక్కువ బ్రాంచెస్ రావడానికి మన దగ్గర ఉన్న ప్లాంట్ బూస్టర్ చూడండి, మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి. సో దీది ఏది బయో కాదు, ఏది కాదు, ఇది మంచి టెక్నికల్ ఉన్న మనకు దీంట్లో అమినో యాసిడ్ ఉంటుంది, ఫుల్విక్ యాసిడ్ ఉంటుంది, మనకు జింక్ ఉంటుంది. అదేవిధంగా మనకు organic potash, organic nitrogen, organic phosphorus లాంటి మనకు టెక్నికల్ దీంట్లో అవైలబుల్ ఉంటాయన్నమాట. సో ఏది బయో కాదు, ఏం కాదు, ఖచ్చితంగా మీరు ఇది ఒకసారి వాడి చూడండి, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. మీరు ఒకసారి వాడిన తర్వాత ఐదు రోజుల తర్వాత మీరు మీ పత్తి చేనులో పోయి చూడండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది అనమాట. సో పెరుగుదలతో పాటు అదేవిధంగా మనకు మంచి ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కూడా బాగా రావడం జరుగుతుంది అనమాట. సో ఒకవేళ మీకు కావాలనుకుంటేనే తీసుకోండి, లేకపోతే మార్కెట్లో బయోవిటాక్స్ ఉంది, అదేవిధంగా టాటా బార్ లాంటి చాలా రకాల టానిక్స్ ఉన్నాయి, ఇది కూడా వాడుకోవచ్చు. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి.